ఈ నెల 1వ తేదీన విధులు ముగించుకొని కరీంనగర్ నుంచి బైక్పై ఇంటికి వెళ్తున్న క్రమంలో తీగలగుట్టపల్లి వద్ద మైత్రి కెమెరామెన్ నరేశ్ ప్రమాదానికి గురై తీవ్ర గాయాల పాలయ్యారు. చికిత్స నిమిత్తం రేణి ఆసుపత్రిలో చేర్పించారు కుటుంబ సభ్యులు. విషయం తెలుసుకున్న మైత్రి యాజమాన్యం ఆసుపత్రిలో నరేష్ను పరామర్శించి కుటుంబానికి ధైర్యాన్నిచ్చారు. తామున్నామని భరోసా కల్పించారు. నిరుపేద కుటుంబం కావడంతో ఆసుపత్రి బిల్లులు చెల్లించలేని పరిస్థితిలో ఉంది నరేష్ కుటుంబం. మైత్రి గ్రూప్ చైర్మన్ కొత్త జైపాల్ రెడ్డి తానున్నానని ముందుకొచ్చారు. ఆసుపత్రి బిల్లు చెల్లించేందుకు సిద్ధపడ్డారు. రెనీ ఆసుపత్రిలో నరేష్ చికిత్స మొత్తం 4 లక్షల రూపాయలు బిల్లయింది. అంతకుముందు కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి bandi sanjay 1,00,000 రూపాయలు సమకూర్చారు. మరోవైపు కాంగ్రెస్ నేత మేనేని రోహిత్రావు 20,000 రూపాయలు, టీఎస్ జీవో నేతలు 10,000 రూపాయలు, ఇక మరో కెమెరామెన్లు, ఫోటోగ్రాఫర్లు 25,000 రూపాయలు జమ చేసి ఖర్చుల నిమిత్తం కుటుంబ సభ్యులకు అందజేశారు. నరేష్ డిశ్చార్జ్ అవుతున్న సందర్భంలో మిగతా 1,76,932 రూపాయల మొత్తాన్ని మైత్రి గ్రూప్ చైర్మన్ కొత్త జైపాల్ రెడ్డి ఆసుపత్రిలో చెల్లించారు. దీంతో కెమెరామెన్ నరేష్ కుటుంబ సభ్యులు సంతోషం వ్యక్తం చేస్తూ కొత్త జైపాల్ రెడ్డికి కృతజ్ఞతలు తెలిపారు. నిరుపేద కుటుంబమైన తమను ఆపత్కాలంలో సహాయ సహకారాలు అందించిన వారికి ధన్యవాదాలు తెలిపారు కుటుంబ సభ్యులు.
తీవ్ర గాయాల పాలై రేనే ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న మైత్రి కెమెరామెన్ నరేష్ పరిస్థితి ఆందోళనకరంగా ఉండడంతో మేము స్థానిక ఎంపీ, కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి వర్యులు bandi sanjay కుమార్ దృష్టికి తీసుకపోగా ఢిల్లీలో 5 తారీఖు అత్యవసర సమావేశం ఉన్నప్పటికీ కౌంటింగ్ మరుసటి రోజే ఆసుపత్రిలో నరేష్ను పరామర్శించి వారి కుటుంబ సభ్యులకు భరోసా కల్పించి 1,00,000 రూపాయల నగదు ఆర్థిక సహాయాన్ని వెంటనే అందించిన వారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుతున్నాను. మేము రిపోర్టర్లము, కెమెరామెన్లు అందరం కొంతమేర ఆర్థిక సాయం చేసినప్పటికీ మెన్నేని మాకు తోడుగా మెన్నేని రోహిత్రావు కాంగ్రెస్ నాయకుడు కూడా ఒక 20,000 రూపాయలు నగదు వారి కుటుంబానికి అందజేశారు. వారికి ధన్యవాదాలు. అలాగే టీఎన్జిఓల సంఘం జిల్లా అధ్యక్షుడు దారం శ్రీనివాసరెడ్డి వాళ్ళ సంఘం పక్షాన 10,000 రూపాయల ఆర్థిక సహాయాన్ని అందజేశారు. వారికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు. గొప్ప మనసున్న వ్యక్తి.
గత 15 రోజుల క్రితం తీగలగుంటపల్లె వద్ద Maitri channel cameraman Naresh road ప్రమాదంలో గాయపడి అపార స్థితిలో ఉండగా అతన్ని వెంటనే స్థానిక రేణి హాస్పిటల్లో అడ్మిట్ చేయడం జరిగింది. దాదాపు 4 లక్షల రూపాయలు ఖర్చుతో కూడిన వైద్యం అతనికి అందించడం జరిగింది. నరేష్ చాలా వాళ్ళ పరిస్థితులు బాగలేవు. ఈ విషయాన్ని వెంటనే మైత్రి ఛానల్ యాజమాన్యం దృష్టికి, అలాగే కేంద్ర మంత్రివర్యులు bandi sanjay గారి దృష్టికి తీసుకువెళ్ళడంతో హుటాహుటిన bandi sanjay గారు ఢిల్లీ వెళ్లాల్సి ఉండగా హాస్పిటల్ను విజిట్ చేసి ఆయన ఖర్చుల నిమిత్తం 1 లక్ష రూపాయలు ఇవ్వడం జరిగింది. అలాగే కొత్త జైపాల్ రెడ్డి మైత్రి గ్రూపు చైర్మన్ కొత్త జయపాల్ రెడ్డి గారు 1,70,000 రూపాయలు ఆర్థిక సాయం అందించి ఈరోజు డిశ్చార్జ్ చేయడం జరిగింది. అలాగే రేణి హాస్పిటల్ డాక్టర్ బంగారు స్వామి, PVK Kishore sir గారు కూడా వారికి తోచిన విధంగా మాకు సాయం చేసి వారిని ప్రాణాలతో బయటికి తీసుకురావడం జరిగింది. జర్నలిస్ట్ మిత్రులు, వీడియో జర్నలిస్ట్ మిత్రులు, కెమెరామెన్లు, ఫోటోగ్రాఫర్లు, రిపోర్టర్లు మనిషికి కొంత సహాయం చేసి వారి కుటుంబానికి తోడుగా అండగా నిలిచాము. ఈ సందర్భంగా మైత్రి ఛానల్ గ్రూప్ చైర్మన్ కొత్త జయపాల్ రెడ్డి గారికి, bandi sanjay గారికి వారి కుటుంబ సభ్యుల తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాము.
రోడ్డు ప్రమాదంలో గాయపడిన మైత్రి ఛానల్ కెమెరామెన్ నరేష్కు ప్రతి ఒక్కరూ అండగా నిలిచిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ప్రత్యేక కృతజ్ఞతలు. కేంద్ర మంత్రి bandi sanjay కుమార్ గారు 1,00,000 రూపాయలు హాస్పిటల్ ఖర్చులకు ఇచ్చి ఎంతో సహాయం చేశారు. అలాగే మైత్రి గ్రూప్ చైర్మన్ కొత్త జయపాల్ రెడ్డి గారు కూడా ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న వారికి 1,70,000 రూపాయల సహాయం, ఆర్థిక సహాయం అందించారు. అలాగే కాంగ్రెస్ నాయకులు మేనేని రోహిత్రావు గారు కూడా 20,000 రూపాయలు ఆర్థిక సహాయం అందించారు. ఈ సందర్భంగా ప్రతి ఒక్కరు టీఎన్జిఓస్ వారు కూడా 10,000 ఆర్థిక సహాయం అందించారు శ్రీనివాసరెడ్డి గారు. కానీ ఆపదలో ఉన్న కెమెరామెన్కు ప్రతి ఒక్కరూ ఆర్థిక సహాయం అందించారు. ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము.